ఆకాశంలో రంగురంగు పటాసులు, ఇల్లు వెలుగుతో మెరిసిపోతుంది. కానీ దియా కిటికీ దగ్గర నిలబడి ఆకాశాన్ని చూస్తూ ఆలోచిస్తుంది. మనసులో ఒక చిన్న ప్రశ్న.
న్యూ ఇయర్ అంటే హ్మ్, సెలబ్రేషనా లేదా అందరూ హ్యాపీగా ఉండడమా?
ఒక్కసారిగా టైం ఫ్రీజ్. పటాసులు ఆకాశంలో ఆగిపోతాయి.
అన్నీ ఆగిపోయాయే.
ఒక వెలుగు మెరుపు వస్తుంది. నూతన సంవత్సర తార కనిపిస్తుంది.
దియా, ప్రపంచం ఒక్క నిమిషం ఆగింది. నీ హృదయం మాట్లాడాలనుకుంది.
అందరూ హ్యాపీగా ఉండాలి, కానీ ఎలా?
అయితే నువ్వే మొదలు పెట్టాలి.
అయితే మార్పు నాతోనే మొదలు.
కొత్త సంవత్సరం అంటే సెలబ్రేషన్ మాత్రమే కాదు, మన జీవితాన్ని నూతనంగా మలుచుకోవడం.
నూతనంగా మలుచుకోవడం అంటే మంచిగా ఉండడమా?
అవును, చిన్న మంచి పనులు చేయడం.
అమ్మ, నాన్న, తాతయ్య మొబైల్ ఫోన్లో బిజీ నవ్వులు ఉన్నాయి, కానీ మాటలు లేవు.
వాళ్ళు హ్యాపీగా కనిపిస్తున్నారు, కానీ కలిసి లేరు.
నిజమైన ఆనందం కలిసి ఉన్నప్పుడే వస్తుంది.
ఇంటి బయట ఒక ముసలావిడ చలిలో వణుకుతుంది. దియా తన చిన్న షాల్ తీసి ఇస్తుంది. ముసలావిడ కళ్ళల్లో ఆనందం.
నూరేళ్ళు చల్లగా ఉండు తల్లి, బాగా చదువుకో.
ఒక మంచి పని ప్రపంచాన్నే కదిలిస్తుంది.
పక్కింటి చిన్నబాబు విరిగిన బొమ్మతో ఏడుస్తూ ఉన్నాడు.
ఏడవద్దురా. సరే, ఈ బొమ్మని మళ్ళీ బాగు చేస్తా, రా ఆడుకుందాం.
దియా తన అమ్మా నాన్న దగ్గరికి వెళ్తుంది.
మనమందరం కలిసి న్యూ ఇయర్ కౌంట్ డౌన్ చేద్దామా?
నాన్న మొబైల్ పక్కన పెడతాడు. అమ్మ దియా చేతి పట్టుకుంటుంది. తాతయ్య నవ్వుతాడు.
Five, four, three, two, one.
Four, three, two, one.
నిజమైన న్యూ ఇయర్ నీ మనసులో మొదలైంది దియా.
New year అంటే కొత్తగా మంచిగా మొదలుపెట్టడం.
మరిన్ని కథల కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.